adilabad జిల్లా ఇంద్రవెల్లి మండలం కెస్లాపూర్ నాగోబా జాతరలో నిర్వహించిన గిరిజన ప్రజా దర్బారుకు ఆదివాసీ గిరిజనుల నుండి విశేష స్పందన లభించింది. telangana పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క ఈ ప్రజా దర్బారుకు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. adilabad ఎంపీ సోయం బాపురావు, ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మా బోజ్జు జిల్లా ఉన్నత అధికారులతో కలిసి ఆమె గిరిజన ప్రజా దర్బారులో పాల్గొన్నారు. గిరిజనులు వినతుల రూపంలో, దరఖాస్తుల రూపంలో సమర్పించిన అర్జీలను పరిశీలించి తగిన పరిష్కారం చూపుతామని, ఆదివాసీల అభివృద్ధి సంక్షేమమే ధ్యేయంగా కార్యక్రమాలను రూపొందిస్తామని ఈ సందర్భంగా మంత్రి హామీ ఇచ్చారు. ఏజెన్సీ ప్రాంతంలో దీర్ఘకాలికంగా నెలకొన్న సమస్యల పరిష్కారమే లక్ష్యంగా కృషి చేస్తామని వారికి భరోసా కల్పించారు. అంతకుముందు కెస్లాపూర్ నాగోబా ఆలయాన్ని సందర్శించి గిరిజనుల ఆరాధ్య దైవం నాగోబాను దర్శించుకున్నారు. మొసరం వంశీయులు, ఆలయ నిర్వాహకులు అతిథులకు ఘన స్వాగతం పలికారు. నాగోబా చిత్రపటాలను జ్ఞాపికలుగా అందజేసి సత్కరించారు. అటు ప్రజా దర్బారులో భాగంగా ఆదివాసీ గిరిజనులు సాంప్రదాయ నృత్యాలు ప్రదర్శనలు ఆహుతులను విశేషంగా ఆకట్టుకున్నాయి. మరోవైపు కెస్లాపూర్ నాగోబా జాతరకు భక్తులు, ఆదివాసీ గిరిజనులు పోటెత్తారు. జిల్లా నలుమూలల నుండే కాకుండా మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ తో పాటు ఇతర ప్రాంతాల నుండి పెద్ద ఎత్తున తరలివచ్చి నాగోబాను దర్శించుకున్నారు.
శ్రీ నాగోబా దర్శనానికి విచ్చేస్తున్న
రావట్లేదు రావట్లేదు. శివ మీద అయిపోతే జరగ.
మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. గౌరవనీయులు ఎం
చాలా ఇంట్రెస్ట్ గా గౌరవ కలెక్టర్ గారు మరియు పిఓ మేడం గారు సంస్కృతి సాంప్రదాయానికి చప్పట్లు కొట్టి స్వాగతిద్దాం. చప్పట్లు.
నృత్యం ఇది ఖమ్మం పరిసర ప్రాంతాలలో ఉన్నటువంటి కోయలు చేసేటటువంటి నృత్యం ఉంటుంది అనేటటువంటి అభిప్రాయాన్ని ఆయన వెలిబుచ్చారు. దీన్ని పరిగణలోకి తీసుకోవలసిందిగా అధికారులందరినీ, నాయకులందరినీ కోరుతున్నాం. చైర్మన్ అయినటువంటి మెస్రం తుకారాం గారు, మీరు ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం.
ధన్యవాదాలు. శంకర నాద శరీర అనేటటువంటి శంకరాభరణం చిత్రంలో ఉన్నటువంటి స్టైల్లో ఉంటుంది ఆ పాట. దానిలో.
అదేవిధంగా సభాధ్యక్షులు మరియు స్థానిక ఎమ్మెల్యే బొజ్జు పటేల్ గారికి, సోదరుడు ఎంపీ బాబురావు అన్న గారికి, మాజీ ఎంపీ అన్న నగేష్ అన్న గారికి, collector and P O, D F O and Z P T C, అదేవిధంగా సుగుణ మన శ్యామ్ ఎంపీపీ జెడ్పీటీసీ సరస్వతిబాయ్, అందరు వేదిక మీద ఉన్నటువంటి రాజకీయ నాయకులకు, మిశ్రం పరివారకు, తొమ్మిది ఎనిమిది తెగలు ఇక్కడ తొమ్మిది తెగల నాయకులకు అందరికీ ఇక్కడ ఉన్న అందరికీ కూడా రామ్ రామ్. పొద్దున్న నుంచి పత్రికా మీడియా సోదరులు ఇక్కడ కూర్చొని ఆదివాసుల యొక్క సంస్కృతి సాంప్రదాయాలు ఆచారాలను బయటి ప్రపంచానికి ఈసారి జాతర యొక్క వైభవాన్ని మరోసారి నిరూపించడం కోసం, చూపించడం కోసం తిండి లేకుండా ఇక్కడ కూర్చున్నందుకు మీ అందరికీ పేరు పేరున మరొకసారి ఉద్యమాభివందనాలు, నమస్కారాలు, ధన్యవాదాలు. adilabad యొక్క మరి మంచితనాన్ని మళ్ళీ మళ్ళీ చూపించే ప్రయత్నం చేస్తున్నారు. ఎప్పుడు కూడా నాగోబా జాతర గురించి పదే పదే పత్రికలలో కానీ టీవీల ద్వారా కానీ చూపించడం కోసం మరి మెస్రం పరివార్తో ఎప్పుడు అనుబంధంగా ఉంటూ ఆ యొక్క పవిత్రతను సమాజానికి చూపించేటువంటి ప్రయత్నంలో మీరు మరి సక్సెస్ అయినందుకు, మన జాతుల యొక్క గొప్పతనాన్ని, వైభవాన్ని బయట ప్రపంచాలకు చాటుతున్నందుకు ముఖ్యంగా మీ అందరికీ మరొకసారి నమస్కారాలు, ధన్యవాదాలు. అదేవిధంగా బందోబస్తుగా వచ్చినటువంటి పోలీస్ అధికారులకు అందరికీ పేరు పేరున, మరి చిన్నారులు కూడా సంస్కృతి సాంప్రదాయబద్ధంగా ఉండేటువంటి ఆచారాలను డ్యాన్సుల రూపంలో ఆహ్లాదపరుస్తూ భవిష్యత్ తరాలకు ఆ డ్యాన్స్లో ఉన్న గొప్పతనం, డ్యాన్స్ వెనుక ఉన్నటువంటి చరిత్రను కూడా ప్రదర్శిస్తున్నందుకు చిన్నారులను కూడా బ్లెస్సింగ్ చేస్తూ ఉన్నాను. ఇప్పుడు ఇందాక సోదరులందరూ ప్రతి ఒక్కరు కూడా వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళందరూ చాలా విషయాలు మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా ఖచ్చితంగా ఈ జిల్లా యొక్క ఉమ్మడి adilabad జిల్లా యొక్క అభివృద్ధికి సీఎం revanth reddy గారు కట్టుబడి ఉన్నారు. దానిలో భాగమే ఎన్నికల కంటే ముందు లేదా రెండు సంవత్సరాల క్రితం ఆయన ఇచ్చిన మాట ప్రకారం మరి గెలిచిన తర్వాత మొదట సీఎం పర్యటన adilabad జిల్లా నాగోబా జాతర ఇక్కడ నుంచి మరి ఇంద్రవెల్లి అమరవీరులకు నివాళులర్పించే కాడ నుంచి మొదలు పెట్టడం జరిగింది. కాబట్టి ఈ ప్రాంతం అంటే నాకు కూడా అభిమానం, ప్రేమ, బాధ కూడా. ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు తెలిసిన వ్యక్తిగా మరి అక్క అయితే అందరితో పరిచయం ఉన్న వ్యక్తి, ఉద్యమాలలో పనిచేసిన వ్యక్తి, ప్రజలతో కలిసిపోగలుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి వెనుకబాటు మరి మాట్లాడలేనటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉంటారని నన్ను కూడా ఈ జిల్లాకు ఇన్ఛార్జి మంత్రిగా వేసినందుకు కూడా నేను సీఎం revanth reddy గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే నాకు కూడా పక్క పక్క జిల్లాలలో ఇన్ఛార్జ్ మినిస్టర్గా తీసుకునే అవకాశం ఉంది. కానీ ఇంత దూరం రావడం ప్రయాణాలు కష్టమైనా కానీ కష్టం ఎక్కడ ఉంటుందో అక్కడ మరి సమస్యలు ఎక్కడ ఉంటాయో అక్కడికి వెళ్తేనే మనలాంటి వాళ్ళమే అక్కడికి వెళ్ళలేనప్పుడు ఇంకెవరు వచ్చి పనిచేస్తారని నేను కూడా నిశ్చయించుకొని ఈ వెనుకబడ్డ జిల్లా అక్షరంలో అగ్రభాగాన ఉన్నారు. మరి కల్మషం లేనటువంటి జాతులు ఉన్నటువంటి ప్రాంతం, పోరాటాల వారసత్వం ఉన్నటువంటి ప్రాంతం, చారిత్రక స్థలాలు, కట్టడాలు, అదేవిధంగా చరిత్ర ఉన్నటువంటి ప్రాంతం ఉమ్మడి adilabad జిల్లాలో రావడం నాకు అదృష్టంగా భావిస్తా ఉన్నాను.